ఇవాళ శానిటరీ వారోత్సవాల భాగంగా ఇవాళ పదమూడు పన్నెండో వార్డులో ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం దాకా మరి కాలువల పూడిక తీయటం, సిల్ట్ తీయటం, మరి గడ్డి అంతా కోయటం జరుగుతుంది. అదేవిధంగా రోబోని పెట్టి గడ్డి మొత్తం కూడా కొట్టేస్తున్నాము, రోడ్లని శుభ్రం చేస్తున్నాము. అదేవిధంగా కాలువల్లో ఉన్న మరి కాగితాలు కానీ మట్టి ఇవన్నీ కూడా తీసి లిఫ్టింగ్ చేస్తున్నాము. మరి చెత్త చెదారం మొత్తాన్ని కూడా పొడి చెత్త, తడి చెత్తను కూడా తీసుకొని లిఫ్ట్ చేస్తూ ఉన్నాము.
రోజుకు ఐదు నుండి ఆరు వార్డులలో పారిశుద్ధ్య పనివారులతో కాలువలలోని పూడికను తీసివేయటం, బ్లీచింగ్, స్ప్రేయింగ్, ఫాగింగ్ మొదలగునవి చేయడం జరుగుతుంది.
అదేవిధంగా కాలువలోకి ఇళ్లలో కూడా ఫాగింగ్ చేస్తున్నాము. ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో, మొక్కలు పెరిగి పిచ్చి మొక్కలు పెరిగి ఉన్నాయో అక్కడ ఫాగింగ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కాలువల్లోకి ఫినాయిలు ఇవన్నీ కూడా స్ప్రే చేస్తూ ఉన్నాం.
ఇట్లు కమిషనర్, నర్సరావుపేట పురపాలక.
కాబట్టి ఈ నర్సరావుపేట పట్టణాన్ని మరి గడిచిన ఐదేళ్లుగా శుభ్రం చేయకపోవడం వల్ల శానిటేషన్ పూర్తిగా వెనకబడిపోయింది, కాలువలు మొత్తం పూడుకుపోయినాయి. మరి ఈ పరిస్థితుల్లో మరి టీడీపీ గవర్నమెంట్ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆధ్వర్యంలో ఈ ఉమ్మడి ప్రణాళికలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నగరం మొత్తం కూడా దాదాపు మూడొంతులు బాగుంది. ఇప్పుడు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా తాగే మంచినీరు కూడా రెండు పూటలు ఇవ్వడం జరుగుతుంది. మరి శానిటైజేషన్ కానీ తాగునీరు మీద ముఖ్యంగా శ్రద్ధ పెట్టి ఈ నగరాన్ని పూర్తిగా stop diarrhoea, stop dengue, stop malaria programme చేపట్టి మరి ప్రజలకి చేరువ కావడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో మరి వార్డులో ఉన్న నాయకులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, శానిటరీ వర్కర్సు, మరి అదేవిధంగా మరి శానిటరీ కాంట్రాక్టర్లు ఉన్నారు, మరి క్రాంతి కుమార్ గారు కానీ, కొట్ట కిరణ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాన్ని బాగా చక్కగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేమందరం కూడా పన్నెండో వార్డులో ఉన్నాం. మరి ఇక్కడ పన్నెండో వార్డు నాయకులందరూ కూడా ఉన్నారు, సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారు. అందరం కూడా కలిసి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది.